నెక్స్ట్ ఏంటి సార్? టెంకాయలు, మాసుపత్రి, జాజికాయ, జాపత్రి, టెంకాయలో నీళ్లు. టెంకాయలు కేరళ నుంచి తీసుకొచ్చారు, నాణ్యత లోపించింది. చూసారా, కేరళలో ఎక్కువ క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించారు. దుర్మార్గం నేను కనుక్కున్నాను ఇప్పుడు. నెక్స్ట్ ఎపిసోడ్ అదే వెళ్తారేమో మరి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఎంత దుర్మార్గం సార్. దేవుడంటే విశ్వసించని నాస్తికులు కూడా ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడరు. దేవీ దేవతల మీద, విగ్రహాల మీద, దేవాలయాలు, ఆలయాలు, గుళ్ళు మీద నమ్మకం లేని వారు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయరు, ఇలాంటి అనుమానపు ఆరోపణలు చెయ్యరు. మీరు ముఖ్యమంత్రి నాలుగోసారి ఒక సాటి ముఖ్యమంత్రి మీద కులం, మతం పులిమి రాజకీయాలు చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం మీద కూడా మీరు జంతువుల ఆయిల్స్ అంటూ మీరు ఆరోపించడం చాలా దుర్మార్గమైన మాట సార్ ఇది.